ఇంకా చీకటి అయిన తర్వాత అమర్ బాగి పడుకోవడానికని రూమ్లోకి వెళ్తారు. ఇంకిద్దరు కలిపి పడుకుంటారు. ఇంకా బాగీకి సడన్గా మెలకువ వస్తుంది. అక్క ఉన్న రూమ్ అదే కదా, ఫోటో ఉన్న కీసు ఎలాగైనా చూడాలి అని చెప్పి లెగిచి నెమ్మదిగా ఆ కీస్ తీసుకుంటుంది. అమర్ పడుకున్నాడో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని నెమ్మదిగా డోర్ వేసి ఇంకా వెళ్తుంది ఆ రూమ్ దగ్గరికి. అన్ని డోర్ ఇలాగ తాళాలు ఓపెన్ చేద్దాం అనుకునే లోపు టక్కుమని కరెంటు పోతుంది. అయ్యో ఏంటి ఇలా అయ్యింది, నేను అక్క ఫోటో చూద్దాం అనుకున్నప్పుడు ఇలా జరిగింది అంటే ఎన్నిసార్లు చూద్దామని ట్రై చేసినా ఎప్పుడు కూడా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఈసారి ఎలాగైనా సరే నేను చూసి తీరాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది బాగి. ఇంకా కరెంటు పోయిందని చెప్పి డోర్ కీస్ తీసి ఇంకా కిందకి వెళ్ళి మళ్ళీ తన క్యాండిల్ అగ్గిపెట్టి తెచ్చుకుంటుంది. ఇంకా అగ్గిపెట్టి తెచ్చుకొని క్యాండిల్ వెలిగించుకొని ఇంకా లోపలికి వెళ్తూనే ఉంటుంది. ఇంకా వెళ్తూ ఇలా చూస్తూ ఉంటుంది ఫోటోని, ఇలా క్యాండిల్ పెట్టి ఇలా చూసిన వెంటనే ఇంకా షాక్ అయిపోతుంది బాగి అయితే. ఏంటి ఇన్ని రోజులు నేను ఆత్మతో మాట్లాడుతున్నా, తనేనా అరుంధతి అక్క అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కళ్ళు మళ్ళీ ఒకసారి క్యాండిల్ దగ్గర పెట్టి నిజమా కాదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ చూసేటప్పుడు కూడా సేమ్ అరుంధతి ఫోటోయే ఉంటుంది. ఇన్ని రోజులు నేను మాట్లాడుతుంది నిజంగా ఆత్మతోనేనా, తనేనా అరుంధతి అక్క, తను ఇన్ని రోజులు నాతో ఆత్మ కింద మాట్లాడుతుందా అని చెప్పి ఇంకా తన కళ్ళు పెద్దవి చేసుకొని ఇలా చూసి షాక్ అయిపోతుంది. మరి బాగి షాక్లో ఏం చేయబోతుంది? నిజం తెలిసిన తర్వాత ఇంకా అరుంధతి తనకి కనిపిస్తుందా లేదా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.